ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాకు మౌని అమావాస్యను పురస్కరించుకొని భక్తులు పోటెత్తారు. ఈ క్రమంలో ఘాట్లో పుణ్యస్నానం ఆచరించేందుకు ఒక్కసారిగా భక్తులు ముందుకు దూసుకురావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 30 మంది మృతి చెందారు. మరో 60 మంది వరకు గాయపడ్డారు. ఈ ఘటనపై యోగి సర్కార్ న్యాయ విచారణకు ఆదేశించింది. అలాగే మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ప్రయాగ్రాజ్ ఘటనపై యూపీ ముఖ్యమంత్రి yogi adityanath స్పందించారు. ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్కరికి 25 లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు. ఘటన మొత్తాన్ని న్యాయ కమిషన్ పరిశీలించి నివేదికలను ప్రభుత్వానికి అందజేస్తుందని చెప్పారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ స్వయంగా ప్రయాగ్రాజ్ను సందర్శించి సమస్యలన్నింటినీ పరిశీలిస్తారని పేర్కొన్నారు. కాగా మౌని అమావాస్య కావటంతో బుధవారం కుంభమేళాకు భక్తులు పోటెత్తారు. ఒకే ప్రదేశంలో పెద్ద ఎత్తున భక్తులు గుమిగూడటంతో కొందరు బారికేడ్లను బద్దలు కొట్టారు. దీంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం తెలిపారు.